Audio Jungle.
Simham news channel కి స్వాగతం.
కనీసం ఏదో కాగితం ఉండాలి కదా, ఎవరు స్థలం వాడిది కాదు స్థలం, కనీసం వాడికి కాగితం స్థలం కూడా లేదు. రా చెప్తా. ఎయ్యి అర్థం బలాలి ఫస్ట్.
రే ఆఫర్ దాంట్లో నీకు ఎందుకు వస్తాను పది నిమిషాలు.
సిఐ చెప్పిందంటే ఎవరు అరెస్ట్ ఉంటే ఫోటోలు తీసుకోండి, నాకు పంపిండేది, వీడియో తీసి నాకు పంపిండేది.
వస్తాంటారా పది గంటలకి ఆడోళ్ళ తాగి బయటోళ్ళు ఆడవాళ్ళని అబ్జెక్షన్ మాట్లాడితే మనం విందామా విందామా?
నిద్రలేసి మీ వాళ్ళే పోయేది, అందరూ మీ రూటే ఈ రూటే తిరిగేది.
వాడికి అక్కడ ఉంటే తీసుకుని లేకుంటే ఆడే కుదరదు, బజార్లో ఉండకూడదావా?
ఆడిని మనం అబ్జెక్షన్ పెట్టలా, దాన్ని మనం పెట్టలా, దాన్ని అబ్జెక్షన్ పెట్టలా, పక్కనే పెట్టుకోమంటున్నాం
బజార్లో ఉండకూడదు, మహిళల మధ్యలో తగ్గించబెట్టమన్నారయ్యా. బజార్లో పెట్టకూడదు సరే, మహిళల మధ్యలో
ఆడా
ఏమయ్యా చెప్పింది సర్పంచుల నాయకుల లేబర్స్ ఉన్నారు, లేబర్స్
పెట్టాం లోపల. సరే మీ వాళ్ళు కానీ మా వాళ్ళు కానీ ఏదో పది గంటలు బస్సు దిగి వస్తూ ఉంటారు ఊళ్ళోకి, తాగేటు పడుతుంటారు, విన్నావా?
మీరు అందరూ ఏడా షాప్ పెట్టి ఏడా తిరిగేదానికి ఉంటదా చెప్పండి మీరా? నిద్ర లేస్తే ఫస్ట్ తిరిగేది.
మాకేం చేయను, వాళ్ళ వల్ల మన ప్రాబ్లంలే.
రెండు వందల మీటర్లు ఏడా చూపిస్తారయ్యా? ఏడా చూపి రెండు వందల మీటర్లు ఇంకేడా చూపిలా?
పెద్దదానులే ఆడోళ్ళు పోతుంటారు,
అసలు సెలవు కట్ట సెలవు ఉంది వాడికి. అవును, అవతల ఉంది కదా, ఆడ పెట్టుకోవచ్చు కదా.
దాన్ని ఆడోళ్ళు పోతుంటారు.
పెట్టేవాడు అయిపోయాడా?
మీరు సీఎం చెప్పుకొని మాకు అవసరం లేదు అని అంటున్నారు వాళ్ళు.
అది గవర్నమెంట్ అంటది, స్థలం అంటది, స్థలం అంట, ఇనాం భూములని తెలుసు, అన్నీ తెలుసు.
ఏంది వాళ్ళు మాట్లాడే
వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళు ఇస్తారు. పాండి ముందు సలాం మీద కంప్లైంట్ రాసి ఇచ్చేస్తే తర్వాత సంగతి తర్వాత. పాండి పోదాం, ముందు సలాం అది ఒకటి తీయండి, జేసీబీ ఒకటి
ఆయన అధికారులే, ఆయన అధికారి, ఆయనేమే సొంతలేరు ఈ ఊరికే. ప్రతి ఒక్కరు ముద్ర వేస్తారు ఆయన మంచోడని.
ఇంకోటి తీసుకోండి, ఇంకోటి తీసుకోండి.
ఆయన ఈ ఊర్లో ఏం ఊర్లో ఏంటంటే
తీ మోదీ
ఏ మొత్తం మొత్తం నష్టం ఊరంతా.
తీ.
ఏం తమాషా?
ఈ పక్కన
ఆ ఊరా ఏమన్నా పాడిదా
ఊర్లో వాళ్ళు ఎవరు రారంట.
ఏం చేసిరంటే ఏం చేసిరా?
అంటే గ్రామాలు కాదని మీరు వ్యతిరేకంగా పెడతారా? పెట్ట పెట్టి చూద్దాం.
వ్యతిరేకంగా మేము పెడతాము.
గ్రామాలు కాదని ఎవరో పెట్టు.
ఎవరో పెట్టండి.
గ్రామాన్ని కాదని
గ్రామాన్ని కాదని
అంటే మా ఎడోళ్ళు దో మాకు చెప్పేది నుండు, నేను చెప్పేది సబ్జెక్ట్ విను, నేను చెప్పేది విను.
దాని గురించి ఎంఆర్ఓ ఉన్నారు, విఆర్ఓ
నీ
ఆయన అమ్మారు అందరితో
ఉన్నారు,
ఎంఆర్ఓ కాదు ఎంఆర్ఓ కాదు,
మాట్లాడతాడు.
ఎస్ఐ గారు ఉన్నారు,
నేను చెప్పేది విను.
ఈ ఊరికి
సిఐ గారు ఉన్నారు, ఏ కలెక్టర్ ఉన్నారు,
స్వామి, నేను చెప్పేది విను, చెప్పేది విను, నేను చెప్పేది విను.
ఒరే ఒరే ఎందుకు దబాయిస్తా ఉండు పెద్దనా?
ఎమ్మెల్యే ఉన్నారు.
ఎమ్మెల్యే కాదు ఎవడైనా
కానా
ఆయన అందరికి
కానీ
ఇప్పుడు డిపార్ట్మెంట్ ఉంది,
మేమంతా ఎమ్మెల్యేలు అంతా మాకు తెలుసు.
నేను చెప్పేది విను స్వామి.
దానికంటూ ఒక ఇది ఉంది, మీరు ఆడికి వెళ్ళి తెలుసుకొని
మాకు గ్రామం, మా
ఏది పెద్ద అడుగుతా నీ దగ్గర
ఏ ప్రసాద్, ఏ ప్రసాద్
గ్రామం చెప్పేది, నేను చెప్పేది విను, నేను
మీరు పిలిపించండి, మేము ఆఫ్ చేస్తాం,
మేము చెప్పేది
చెప్పేది నువ్వు తర్వాత మాట్లాడు.
పిలిపించండి. మీరు తెప్పించాలి
చెప్పేదండి,
మా గ్రామంలో నేను చెప్పేది విను, మా గ్రామం
ఆర్డర్, మీరు పిలిపించండి, మీరు పిలిపించండి.
మేము కాదమ్మా, మీరు వెళ్ళండి, అధికారంగా మీరు వెళ్ళండి.
మేము ఆపేసాము, మేము ఆ వర్క్ ఆపేసాము, మీరు
లాస్ట్ స్వామి
వాళ్ళు ఇచ్చిన ఇది ఇది ప్రకారం మేము పోతున్నాం అంతే.
పిలిపించండి, మీరు పిలిపించాలా?
రూల్స్
పది గంటల దాకా
మేమేం పిలిపించేది?
రూల్స్ అండ్ రెగ్యులేషన్ ప్రకారం మేము
ఆడోళ్ళు పోతా వస్తా ఉంటారు.
నేను చెప్పేది స్వామి,
పోతున్నాము. మీరు రూల్స్ అండ్ రెగ్యులేషన్
రూల్స్ ఇక్కడ ఆ రూల్స్
అయ్యొద్దు
ప్రకారం
అంటే మమ్మల్ని కాదని రూల్స్
అయ్యొద్దు,
మీ అధికారులు గారు పోండి, పోయి
అంటే దేశం రూల్స్ అంటారండి.
మేము పాల్గొని చెప్తున్నా,
మాట్లాడుకొని చేసుకోండి.
నేను చెప్పేది
పాల్గొని చెప్తున్నా.
అలాగే వాళ్ళు పెడతారంటే మేము పెట్టము.
రాత్రి రాత్రి పది గంటలకు నేను
స్టార్ట్ చేస్తారా?
తెలుసు చెప్తున్నారు, ఆ సబ్జెక్ట్ అంతా తెలుసు, మీరు తెలుసుకోండి, తెలుసుకొని మాట్లాడండి, తెలుసుకొని మాట్లాడండి.
చెప్పాను సబ్జెక్ట్ పూర్తి వింటే నేను చెప్పేది స్వామి. నేను లాస్ట్ పది గంటలకి పది గంటల దాకా పొదలకూరు గూడూరు బస్సులు ఉన్నాయి.
మొన్న అదే పనిగా చెప్పా, మూడు ఊర్లు ఇదే దారిలో నడవాలా, లేడీస్ కాలేజ్ పిల్లలు స్కూల్ పిల్లలు
ఆడోళ్ళు పక్కన విలేజ్ పోతారు, విలేజ్ వడ్డిపాలెం, అరుంధోతాడ, ఎస్సీ కాలనీ, ఎస్సీ కాలనీ
ఆడవాళ్ళు అందరూ ఉన్నారు స్వామి, ఒక్కరే కాదు, అందరూ ఆడవాళ్ళు
మొత్తం
ఆడవాళ్ళు పోతుంటారు.
అందరూ ఉన్నారు.
తీసుకురండి అందరిని బండి
అంటే నువ్వు తాగి
సరేనా?
ఆడెవరో పెడతారంట.
తన్నలాడుతుంటే వీళ్ళు బలిపాలు మీక బలేపాలు ఆడోళ్ళు అంట.
ఎవరు ఏం బలే పని ఎవరు కోరుకోరు.
మాకు వద్దు, మాకేడు వద్దు.
మీరు అధికారంగా వెళ్ళి అధికారులు తెలుసుకోండి.
ఆదాయాల కోసం వాళ్ళు బలైపోవాలా?
ఎవడో పెట్టు చూద్దాం.
పెట్టే కాదు, ఎస్ఐ గారు సిఐ వెళ్ళి మాట్లాడండి,
ఎవరో పెట్టండి,
ఓరే రాని మా
ఎంఆర్ఓ కలుసుకోండి, వెళ్ళండి,
అందరు మాట్లా అందరు
మొత్తం మా మీద జైలు పోదామా? పెట్టు పెట్టు చూద్దాం.
రండి రండి
వెళ్ళండి, మీరు వెళ్ళండి,
మొత్తం అయితే
చూద్దాం, మేము జైలుకు పోతాం.
వెళ్ళి అధికారం తెలుసుకోండి. అధికారం తెలుసుకోమన్నా కదా, మీరు వాగ్దానం చేయట్లేదు. మేము
ఎవరో పెట్టు కానీ మొత్తం నిలబడతాం కానీ గ్రామం అంతా నువ్వు పెట్టు చూద్దాం.
వీళ్ళకే వీళ్ళకే వీళ్ళంతా పది మంది ఉన్నారు ఇక్కడ అధికారులు. వాళ్ళు కేసు పెట్టిన చోట ముద్ర వేసుకొని పిలిపించుకుంటాం మేము అందరినీ. వాళ్ళు పది మంది ఉన్నారు మాకేడ అధికారులు.
అదే అది ఆడోళ్ళ ఏందైతే మా బతుకు నాశనం చేయాలని మీరా?
వాళ్ళు కూడా వస్తారు, అందరూ అందరూ పోతారు, అన్ని చేస్తారు.
ఒరే ఒరే పెద్దనా అంతా తెలుసు.
ఒకరా ఇద్దరా ఏడ, ఒకరా ఇద్దరా ఏడ, ఒకరే ఇద్దరితో కాదు.
మాకొద్దు, మాకొద్దు.
ఆ ఊరు మొత్తం గదులు
గవర్నమెంట్ పాలసీ ప్రకారం మేము
ఏం
వస్తుంది, ఆ ఊరు
పెడుతున్నాము,
గవర్నమెంట్?
కాలం మొత్తం గదులు వస్తుంది, ఆ ఎస్సీ కాలనీ అంతా గదులు
మాకు ఇచ్చిన ప్రకారం పెడుతున్నాము, అంతేగాని
సరే కానీ చూద్దాం, పెట్టు రేపు
వస్తుంది,
మేమేమి
చూద్దాం, పెట్టు పెట్టు చూద్దాం.
మొత్తం గదులు వస్తారు.
వెళ్ళి అడగండి అమ్మా, వెళ్ళి అడగండి.
మీరు బాగుండే మీకు ఎందుకు అసలు గవర్నమెంట్?
మేమేం కదా, మేము పెట్టడం లేదు.
మీ ఆదాయం కోసం మీ అవసరం కోసం ఎంతమందికి సమాధానం చెప్పొద్దురా?
రమ్మను, ఏం చేస్తావు చూద్దాం. ఏ తమాష ఇదా?
మీరు ఒక ఎంఆర్ఓ కానీ
ఏ ఊరనుకంటా పాడు
మేమేం ఎంతవరకు పోయేది? మేము పోయి
కాదాడుతున్నా ఊరా పాడితే
ఈ స్థలం వాడిది కాదు, ఈ స్థలం వాడిది కాదు, వాడు కాగితం స్థలం ఇదే.
వాడు ఎవడిదే? ఎవరో రమ్మను, రమ్మని వాడు ఎవడో రమ్మను.
వాడు కాగితం లేకుండా వాడి స్థలం కాదు, వాడి నుంచి ఎట్లా ఇస్తావు స్థలం?
వాడు స్థలం మాది ఇనామలాండు, నేను సర్పంచ్ని, నేను కంప్యూటర్ రమ్మను.
వాడిది స్థలమే కాదు, ఇది గవర్నమెంట్ ల్యాండ్, వాడి స్థలం కాదు ఇది.
వాడు స్థలం ఏదో రమ్మను. వాడు కాగితాలు డబ్బులు ఎట్టేస్తున్నా మీకు
వాడికి ఆడి నుంచి వచ్చిన స్థలమేడా రోడ్డు పక్కన? వాడి స్థలమే కాదు, వాడు రమ్మని
వాడు ఎట్టో వాడు స్థలం మనం ఏ తమాషా మంటావు ఎగతాళిదా రామంట. ఏ తమాషా గారు ఏదో వాడు ఎవడు ఇచ్చాడు దానికి?
వాడిని అడిగా మమ్మల్ని ఎందుకు అడగతారా? వాడిని అడిగి అంత నీళ్ళు నీళ్ళు మాట్లాడుతున్నావు కదా, ఆయనతో మాట్లాడరాదంట.
ఏ ఊరా పాడరు కదా, ఆ ఊరా పాడరు కదా. ఏ గ్రామాల్లో మేము అంత బతకబడ్డా?
ఎవరెవరు చిన్నగా మాట్లాడుతున్నారు.
వీళ్ళేంది ఎన్డీఎన్?
నువ్వు వీళ్ళని ఎన్డీఎన్కి మేము ఇస్తాం న్యూస్ కాల్ రాసుకో. నువ్వు వీళ్ళని ఎన్డీఎన్ చెప్తున్నా. నువ్వు నీ ఎన్డీఎన్ ఎవడో చూడు, మేము కూడా ఇస్తాం. మళ్ళీ ఒక కార్డు ఒకటి.
కాదు స్వామి, కొడతానంటే కొట్టు. ఆ?
నేను చెప్పాను కొడతాను చెప్పు నీకు.
ఆ, మాలేసుకున్నావు, మాలేసుకున్నావు స్వామి, మా- నువ్వు మాట్లాడు స్వామి. ఆ. ఆ, నేను ధర్నా చేస్తున్నానా? నా ఐడి కార్డు, ఐడి కార్డు నాకేం సంబంధం? నాకేం సంబంధం?
మీరు ఎవరికైనా కంప్లైంట్ ఇచ్చుకోబండి, మీరు కంప్లైంట్ ఇచ్చుకోబండి.
ఏం ఎవరన్నా ఎవరిది? ఎవరు?
వాళ్ళ ప్రాబ్లం ఏంది?
ఎవరి ప్రాబ్లం?
అది.
వాళ్ళు పిలిచారు, నేను వచ్చాను. వాళ్ళ ప్రాబ్లం నాకు ఎందుకు?
పిలిచారా? నువ్వు దేనికి ఆ బిల్ల వేసుకోవడం? ఆ బిల్ల వేసుకున్నావు దేనికి?
ఆ? వాళ్ళు పిలిచారా సమస్య?
వాళ్ళు ఏమంటారు? ఉన్న విషయం చెప్తున్నాను, ఆయన ఏమంటారు లేదా? ఇప్పుడు ఆ బిల్ల వేసుకోవడం ఇండియన్ ప్రెస్ అని దాన్ని విమర్శ చెప్పరు వాళ్ళకి. ఇదే అమ్మా బడి గుడి ప్రాబ్లం ప్రొవిజన్ షాపులకి ఇదేం చెప్పలేవా? ఒక ప్రెస్ వాడు చెప్పు, క్లియర్ అయిపోద్ది కదా వాళ్ళకి. అవుతా లేదా?
అది నాకు ఎందుకన్నా ఊర్లో వెళ్తున్నా గొడవ?
ప్రెస్ కదా వేసుకున్నావు, నువ్వు ఎందుకు వేసుకున్నావు అది చెప్పు. విమర్శ ఇదే, ఇదే చెప్పు. అదే ఆయన ఏమంటలేదమ్మా, నీకు కూడా విమర్శ చెప్పమంటున్నావు. ఆయన ఆయనకు తెలుసు కదా, ప్రెస్ కదా ఆయన.
చెప్పండి ఆయనకి.
ఆయన రోజు టీవీలో వేసాడు, ఆయన విమర్శ తెలుసు, అందుకే చెప్పమంటున్నా.
దాని గురించి విషయం తెలుసు.
వాళ్ళు పెట్టుకోమని నేను చెప్పాను వాళ్ళకే. వాళ్ళు పెట్టుకోమని నేను చెప్పాను, నాకేం అవసరం?
కాదు, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చెప్పు.
మీరు చెప్పండి రూల్స్ వాళ్ళకి.
నేను చెప్తున్నాను కదా.
ఏమని చెప్ప? ఆహా.
పెట్టుకునేది ఏంది?
ఆహా, నేను వాళ్ళకి ముందు వాళ్ళు పెట్టుకుంటారు, పెట్టుకోమని చెప్పి నేను చెప్పానా? ఏదైనా కూడా ఉహుం, మీరు చెప్పడం ఎట్టుందంటే
ఏందని కదా పెట్టుకునేది? పెట్టుకునేది కాదు, వాళ్ళు తెలుసు, విమర్శ చెప్తే ఇప్పుడు అర్థమవుతుంది కదా.
విమర్శ
వాళ్ళు వచ్చి పిల్లల మీద మామూలుగానే వచ్చి దూరేస్తా ఉన్నారు. తాగు తాగుబోతోళ్ళు వచ్చి ఇళ్ళ మీదకి ఏడు బ్రాందీ షాప్ తాగితే ఇంకా ఎవరు మాకు సమాధానం? ఎవరు మాకు ఇంట్లో ఇక్కడ? మేము ఒక్కొక్కరు ఇద్దరిద్దరు ఉండేది పిల్లల్ని పెట్టుకొని ఇక్కడ వచ్చి ఇళ్ళ మీద పడిపోతారు. ఇక్కడ పెట్టేదానికైతే లేదు.
వచ్చి తాగి పడిపోవడమే కదా, ఇంకేముంది?
కాదు, గుడి కాదు, గవర్నమెంట్ లో కలవలేదు. అది అది కలిస్తేనే గుడి అవ్వద్ది, లేకుంటే ఎందుకు అవుతుంది అని.
మీరు రాయికి చెట్టుకు పూజించుకుంటే అవి గుళ్ళు కాదు అని అంటున్నారు. దీనికి ఏందో న్యాయం చేయండి మాకు.
షాప్ అయితే ఇక్కడ అవసరం పెట్టకూడదు, మాకు ఇబ్బంది.
వాళ్ళు ఆపమని అంటున్నారు.
వాళ్ళు ఆపమంటే వాళ్ళు ఆపితే కదా అంటున్నా. ఎవరు ఆపుతున్నారు?
మాకు ఇళ్ళల్లో చిన్న
మాకు ఇళ్ళల్లో ఏడుండేదంతా లేబర్స్ లేబర్స్ మీద వచ్చి వీళ్ళ ఇళ్ళ మీద పడతా ఉన్నారు. ఏడు వైన్ షాప్ పెట్టాలని చూస్తున్నారు. మాకైతే ఇష్టం లేదు. అదేమంటే మేము సీఎం దగ్గర నుంచి ఆర్డర్ తెచ్చుకున్నాము, ఎస్పీ దగ్గర నుంచి ఆర్డర్ తెచ్చుకున్నాము అనేసి అని మాట్లాడుతున్నారు. సైడ్ కాలువలు కూడా బూట్ చేస్తా ఉన్నారు.
అసలు స్థలం కూడా ఓడిది కాదు,
స్థలం కూడా స్థలం కాదు, స్థలం వరకు ఏడు వరకే స్థలం స్థలం ఇదంతా ఇనాం భూములు,
రోడ్డు పక్కన స్థలం,
అదేమంటే సీఎంఏ చెప్పాడు మాకు, మాకే ఇబ్బంది, మీకే ఇబ్బంది రాదు.
పట్టాలు కూడా లేవు ఇక్కడ. ఈ విధంగా చేస్తా ఉన్నారు. పేదల రోడ్లు కొట్టి ఇదే దారిలో మూడు ఊర్లకు పోవాలి. ఇదే దారిలో ఇదే దారిలో మూడు ఊర్లు పోవాలి.
మలిచేడు, కలిచేడు, వడ్డిపాళ్ళు మూడు ఉన్నాయి ఇదే దారిలో.
నేను మాజీ సర్పంచ్ని, మాజీ ఎంపీటీసీ. ఇది గ్రామం. చెప్పి అందరూ రానమ్మా. ఇది మాకేంటంటే బస్ స్టాండ్ నుంచి విలేజ్, ఇది గ్రామం. గ్రామం అయితే రైతులు ఒక ముక్కాలు కిలోమీటర్ డిస్టెన్స్ ఉంది. అందులో ఆడవాళ్ళు లాస్ట్ బస్సులు, కాలేజీ పిల్లకాయలు కానీ ప్రయాణికులు కానీ పొద్దుపోయి విలేజ్కి నడిచిపోతూ వస్తుంటారు పది దాకా లాస్ట్ బస్సులు. ఏడు బ్రాంచ్ షాప్ పెడితే మాకేందంటే దానివల్ల ఏంటంటే బయట వాళ్ళు విలేజ్ వాళ్ళు ఏడ షాప్ వల్ల మాకు ఇబ్బందులే. బయట వాళ్ళు తాగి వాళ్ళని అస్వస్థత మాట్లాడితే మాకు ఇబ్బందికరము. వీళ్ళ వల్ల ఇబ్బందులే.
బ్రాందీ షాప్
పక్కనే పక్కనే
ఇల్లు పక్కనే ఉంటాయి కదా,
విలేజ్ ఉంది పక్కనే, కాపురాలు ఉండే ఇల్లు. ఏడు ఇళ్ళల్లో వాళ్ళ కాలనీలో పోవాలా, మా విలేజ్లో పోవాలా. ఊరు ఒడ్డిపాలెం, ఇరకలపాలెం, మాదిగాడ, మల్చేడు, ఏనాదిపాలెం ఇన్ని ఉన్నాయి. ఇన్ని గ్రామాల్లో లాస్ట్ బస్సులు పొదలకూరు గూడూరు లాస్ట్ పది గంటలకి మనకి. ఆ నుంచి ఆడవాళ్ళు ఒక్కొక్కరు పోతుంటారు విలేజ్లోకి. ఏడు నుంచి కాలనీలోకి పోతారు ఒక్కొక్కరు. ఏడు షాప్ పెడితే ఈ షాప్ పెట్టిన వాళ్ళ వల్ల మాకు ఇబ్బంది లేదు. బయట వాళ్ళు వచ్చి ఆడ తాగతా వాళ్ళని ఇబ్బంది పెడితే ఆడవాళ్ళని మేము ఇబ్బంది పడతాము. అందువల్ల మాకు ఈ ప్లేస్ వద్దు, పక్కన పెట్టమని మా కోరిక అది తర్వాత మీరు కానీ వ్యతిరేకంగా పెడితే మీ ఇష్టం.
అంతే.
మాకుండే మాకుండే కోరిక అది. మాకు వద్దాడ. మా విలేజ్ మొత్తం మీద వెయ్యి సంతకాలు పెట్టామంటే పెట్టిస్తాం. మాకు వద్దేనాడు పక్కన పెట్టుకోండి, పక్కన పక్కన ప్లేస్ ఉంది, దాంట్లో మాకు అభ్యంతరం లేదు.
ఈ ఏరియా కాకుండా మళ్ళీ
పక్కన ఇక్కడ ఏంటంటే మాకుండే ప్రాబ్లాలు ఇయ్యి. ఆడవాళ్ళు ఒక్కొక్కరు వస్తుంటారు
ఇంటి వెనకాల వచ్చి అదిగో ఆ బ్రాందీ షాప్
వాళ్ళు వచ్చిన వాళ్ళు ముందు రోజు చూపించాం వాళ్ళకి. ఆడవాళ్ళు అది గుడి ఉంది పక్కన, అంకమ్మ గుడి. వాళ్ళ కాలనీ మొత్తం నలభై యాభై ఏళ్ళు వాళ్ళు పూజ చేసుకుంటారు. ఆ బత్తం దాని ఫోటోలు తిన్న అది కూడా నువ్వు కూడా అది కూడా ఫోటో అది. ఆ గ్లాసులు ఆ సీసాలు చూడండి దారిలో వాళ్ళు పెట్టే ముందు. అది వల్ల దానివల్ల మా ప్రాబ్లం ఇది ఒకటే. కానీ వాళ్ళ వల్ల షాప్ వాళ్ళ వల్ల గవర్నమెంట్ వల్ల మాకు ఇబ్బంది లేదు.